పితాపుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. జేసునాధుని దివ్య హృదయం యొక్క పూజిత మాసము జూన్ మాసము. దివ్య హృదయము అపరిమిత ప్రేమ. యేసు తిరు హృదయ మరణము మనకు విముక్తిదాయకము. ఆయనతో మనకు వియోగం లేదు. ఆత్మరూపిగా ఆయన నేడు మనతో ఉన్నాడు. అవమానకరమైన సిలువను మోసిన క్రీస్తు పాపమనే సైతానును ఓడించి జయమును పొందాడు. ఆ సిలువ ఆయన విజయ సింహాసనముగా మారింది. నేను పైకి ఎత్తబడినప్పుడు సకల మానవులను నా వైపు ఆకర్షిస్తానన్న ప్రభువు ఈ ప్రపంచమును సిలువ వైపు త్రిప్పుకున్నారు. అలాగూ ఆయన సర్వ ప్రపంచమునకు రాజు అయ్యారు. ఆయన ముళ్ళ కిరీటము మహిమ కిరీటమైంది. ఆయనను గేలి చేసి వేసిన దుస్తువులు రాజ దుస్తువులు అయ్యాయి. ఆయన శరీరముపై చేయబడిన గాయాలు రక్షణ చిహ్నములుగా మారాయి. సిలువలో వ్రేలాడు క్రీస్తు బలి అర్పిస్తున్నారు. బలి వస్తువు క్రీస్తే. ఆయనయే ప్రధాన యాజకుడు. క్రీస్తు సిలువలో తన ఆత్మను తండ్రికి అప్పగించారు. ఆయన ఆత్మ ద్వారానే శ్రీసభ జన్మించింది. సిలువలో శ్రీసభ జీవం పోసుకుంది. అపరిమిత దయాగల యేసునాథుడు మానవాళి రక్షణ కొరకు క్రూరమైన మరణము పొందినదిగాక ఇంకా మన కొరకు తన కడబొట్టు పర్యంతము దివ్య రక్తమును చిందించారు. ఆయన హృదయ ప్రేమ అంతటితో ఊరుకొనక సైనికులనొకడు ఆయనను తిరు హృదయము ప్రక్కన బల్లెముతో పొడుచుటకు సెలవిచ్చారు. అప్పుడు వెంటనే రక్తము నీరు స్రవించింది. యేసు హృదయ ప్రేమ వెల్లువైంది. ఈ ప్రేమే జీవం. అందుకే స్లీవ నుండి సౌలుకు నూతన జీవితం జన్మించింది. స్లీవ నుండి అగస్తీను గారి జీవితంలో మార్పు ఉదయించింది. స్లీవ నుండి అసిసిపురి ఫ్రాన్సిస్ గారి ఆనందమయమైన పేదరికం పుట్టింది. స్లీవ నుండి విన్సెంట్ డి పౌల్ గారి ప్రకాశవంతమైన మంచితనం జన్మించింది. స్లీవ నుండి మాక్సిమిలాన్ కొల్బే గారి త్యాగం ఉదయించింది. స్లీవ నుండి మదర్ తెరెసా గారి ఆశ్చర్యకరమైన దయా జన్మనెత్తింది. స్లీవ నుండి రెండవ జాన్ పాల్ పాపు గారి నిర్భయత్వము పుట్టింది. స్లీవ నుండే ప్రేమ యొక్క తిరుగుబాటు ఉదయించింది. కాబట్టి స్లీవ దేవుని మరణము కాదు, మన ఈ ప్రపంచములో ఆ యేసునాథుని అనంత ప్రేమకు జన్మ. ఎల్లప్పుడూ యేసుక్రీస్తు యొక్క శిలువ స్తుతింపబడునుగాక. మన ప్రేమ కొరకు గాయపడిన దివ్య హృదయమును ప్రీతితో కౌగలించుకొందుముగాక. ఒక సన్మనస్కుడు పునీత మెగ్దిలమ్మకు ప్రత్యక్షమై, ఒక వజ్రమును యేసు యొక్క హృదయమందు ముంచుచు కనిపించెను. దాని అర్థం ఏమనగా, మానవుల యొక్క హృదయము వజ్రము వలె ఎంత కఠినమైనను యేసునాథుని హృదయములో ఎప్పుడు మునుగుచూయుండిన ఎడల అది మనస్తాపము చెంది కరిగిపోయి మారుమనసు పొందునని తెలియజేసెను. ప్రియ క్రైస్తవులారా, దైవ ప్రేమను పొంద ఆశించిన ఎడల మీరు మీ పాపముల మీద ఉత్తమ మనస్తాపము చెంది పాపాలను క్షమించమని వినయముతో తరచుగా యేసు తిరు హృదయమును వేడుకొనండి. పునీత బొనవెంతురు గారు మనమందరము యేసు యొక్క దివ్య హృదయములో ప్రవేశించుటకు గాను తన హృదయమును బల్లెము చేత తెరవబడేటట్లు చేసుకున్నారని చెప్పిరి. ఆ తిరుగాయముల ద్వారా మనము యేసు హృదయములోనికి ప్రవేశించిన ఎడల మనసుకు శాంతి, ఆత్మకు బలం లభించును. ధన్య మదర్ తెరసా గారు ఇలా అంటున్నారు: ఈ లోకము ధనము కోసం తపించుటలేదు, పదవి కోసం తపించుటలేదు, ఆస్తి కోసం అంతస్తు కోసం తపించుటలేదు, కానీ ప్రేమ కోసం తపిస్తుంది. యేసు తిరు హృదయ ప్రేమ కోసం తపిస్తుంది. ఈ ప్రస్తుత సమాజంలో ప్రేమంటే జనం దడుసుకొని భయపడి పారిపోతున్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రేమంటే స్వార్థం, స్వబలం, మూర్ఖత్వం, ఉన్మాదం. ప్రేమంటే యాసిడ్ పోయడం, ప్రేమంటే పీకలు కోయడం, ప్రేమంటే నాకు దక్కనిది ఎవ్వరికీ దక్కకూడదు అనే ఉన్మాదముతో హత్యలు చేయడం, ఇదే ఈనాటి లోక ప్రేమ. కానీ రెండు వేల పదహైదు సంవత్సరాల క్రితమే యేసు ప్రభు ప్రేమకు గొప్ప భాష్యం చెప్పారు. స్వచ్ఛమైన ప్రేమ కల్వరిగిరిలో మానవజాతికి చూపారు. తన విలువైన జీవాన్ని, రక్తాన్ని మానవజాతి సంరక్షణ కోసం, రక్షణ కోసం త్యాగం చేసి నిజమైన ప్రేమ త్యాగంలోనే ఉంది అని మనకు రుజువు చేశారు. అందుకే పదహారవ బెనడిక్ట్ పాపు గారు ఇలా అంటున్నారు: యోధుని ఈటి చేత పొడచి తెరవబడిన యేసుప్రభుని తిరు హృదయమే పవిత్ర ప్రేమకు, స్వచ్ఛమైన ప్రేమకు నిలయము. మన రక్షకుడైన యేసునాథుని దివ్య హృదయము మనకు ఆదర్శము. ఆయన మార్గమే మనము అనుసరించవలసి ఉన్నది. మనము రక్షణ యొక్క ఆపత్తునకు లోనై ఉన్నప్పుడు దానిని తప్పించుకొనుటకు యేసునాథుని దివ్య హృదయమందు జ్ఞాన విధముగా ప్రవేశింతురుగాక. అద్భుత సంఘటన. పునీత మార్గరేటమ్మ గారు తిరు హృదయము మీద అపార ప్రేమ వెల్లడింపగా ఆ భక్తి సాధకము చాలా చోట్ల వ్యాపించెను. కొన్ని దేవాలయములు దివ్య హృదయం పేరట కట్టబడుటయే కాక.
అనేక స్థలములయందు ఆ తిరు హృదయపు ఉత్సవము మహాఘనంగా కొనియాడబడుచున్నది. ఐరోపా ఖండమందు వందలాది మంది సభలు తిరు హృదయమునకు వందనముగా స్థాపించబడి నలుగురు పాపుగార్ల అంగీకారమును పొందినవి. ఇంకా అధికముగా చెప్పుకోవాలంటే యేసు తిరు హృదయము చేసిన రెండు ప్రసిద్ధమైన అద్భుతాలను సర్వవల్లభులైన ఏలినవారు ప్రకటించిరి. పదిహేడు వందల ఇరవయో సంవత్సరమందు ఒక అంటురోగము మార్సెల్స్ పట్టణమందు వ్యాపింపగా వేలాది మంది పౌరులు చనిపోయిరి. అయినను మేత్రానుల వారు యేసు తిరు హృదయమును నమ్ముకొని మహా ఆడంబరముతో తిరు హృదయ పండుగను కొనియాడి భక్తితో ప్రార్థించమని తన అధికారమందుగల విశ్వాసులకు కట్టడి చేసెను. తమ విచారణ అంతటిని ఆ దివ్య హృదయమునకు ఒప్పగించినందువల్ల ఆ అంటురోగము నిలిచిపోయెను. రెండు సంవత్సరాల తర్వాత అంటురోగము తిరిగి అదే పట్టణమందు కనిపించెను. మేత్రానుల వారు యేసునాథుని తిరు హృదయం యొక్క అత్యంత కృప కటాక్షమును తలంచి ఆ తిరు హృదయము శరణుజొచ్చి పోవలెనని క్రైస్తవులకు బుద్ధి చెప్పిరి. అందువలన ఆ పట్టణ పౌరులు విశ్వాసులు ప్రతి సంవత్సరము యేసు తిరు హృదయ పండుగలో సప్రసాదములోకొని ఒక పెద్ద వత్తిని కానుకగా దివ్య హృదయమునకు ఒప్పగింతుమని, ఆ ఉత్సాహ దినమందు ప్రదక్షిణలో పాల్గొందుమని మ్రొక్కుబడి చేసిరి. ఆ రోజు మొదలుకొని ఆ అంటురోగము మిగతా జనులకు అంటలేదు. రోగము తగిలిన వారు అతి త్వరగా స్వస్థత పొందిరి. ఈ గొప్ప అద్భుతముచే సౌఖ్యముగా పొందిన వెనక పట్టణపు క్రైస్తవులు యేసు తిరు హృదయమునకు మేలెరిగిన స్తోత్రము చెల్లించుట గాక అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరము తమ మ్రొక్కుబడిని చెల్లించుకొని వచ్చుచున్నారు. మార్గరీటమ్మ గారి సుకృత వాక్యము. యేసు తిరు హృదయమునకు మనల్ని మనము కానుకగా అప్పగించుకొనవలెను. ఆ యేసుని దివ్య ప్రేమ నిస్వార్థమైనది, విశ్వాసపాత్రమైనది, శాశ్వతమైనది. కాబట్టి ఆయనకు స్తుతి స్తోత్ర ఆరాధనలు చెల్లించుదుముగాక. సుకృత జపము. జేసునాథుని దివ్య హృదయమా, మీ రాజ్యం వచ్చునుగాక. మీ అపరిమితమైన ప్రేమకు మేము నోచుకున్నట్లు చేయండి. యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరిచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటి యందు నిలపండి. ఓ మహాప్రేమగల తిరు హృదయమా, ఈ లోకములో మీరు మాకు బలమును జీవముగను ఉండి మరులోకములో నిత్యకాలమునకు మా ఆనందమును భాగ్యమునై ఉందురుగాక. ఆమేన్.
ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబములను సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక.